ఎగువ కులాల వాళ్ళంతా ఒకవైపు, బీసీలంతా ఒకవైపు అంటూ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న వ్యాఖ్యానించారు. అదేవిధంగా బీసీలంతా ఒకవైపు ఉంటే కల్వకుంట్ల కుటుంబం అంతా ఒక సైడ్ ఉందని, కవిత ఆదేశాల మేరకు వాళ్ళ యొక్క బంధువు సుజిత్రావు అనే వ్యక్తి ద్వారా తనపై దాడి చేయించారని, హత్యాయత్నం చేయించారని తీన్మార్ మల్లన్న ఆరోపించారు. గతంలో పరకాల బైరాన్పల్లిలో బీసీ మహిళలను నగ్నంగా బతుకమ్మ ఆడించారని, బీసీలంటే లెక్క లేకుండా పోతుందని, బీసీలంతా రాజకీయంగా ఒక్కటి కావాలంటూ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న వ్యాఖ్యానించారు. తన మీద మనుషులను ఉసిగొల్పడం ద్వారా తనపై హత్యాయత్నం చేసిందని డీజీపీకి ఫిర్యాదు చేశారు తీన్మార్ మల్లన్న. ఎథిక్స్ కమిటీ దృష్టికి తీసుకువెళ్లి ఎమ్మెల్సీ కవిత సభ్యత్వం రద్దు చేయాల్సిందిగా గుత్తా సుఖేందర్ రెడ్డి గారిని కోరుతానని తీన్మార్ మల్లన్న అన్నారు. కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, మంత్రి పొన్నం ఇద్దరు కూడా ప్రెస్ మీట్ పెట్టి కవితకు సపోర్ట్ చేస్తున్నారని తీన్మార్ మల్లన్న ఆరోపించారు. అదేవిధంగా కవిత ఎప్పుడో కాంగ్రెస్లోకి వెళ్లాల్సి ఉండేదని, ఆమెకు మంత్రి పదవి కూడా ఆఫర్ చేశారని, ఇంతకుముందే ప్రమాణ స్వీకారం చేసి ఉండేది కానీ ఎందుకు ఆగిపోయిందంటూ సంచలన ఆరోపణలు చేశారు తీన్మార్ మల్లన్న. గతంలో 3 సార్లు తనపై హత్యాయత్నం చేశారని ఆరోపించాడు తీన్మార్ మల్లన్న.